ఈ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి పనులు వేగవంతమైనవి. గతంలో 5 సంవత్సరాలు మాకు పార్టీ నుంచి కార్పొరేటర్లు ఉన్నా అన్ని రకాలుగా కూడా వాళ్ళు పెట్టిన ప్రతి ప్రతిపాదనని పెండింగ్లో పెట్టి ఇబ్బందులకు గురి చేశారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి వేగవంతమైంది. ఇప్పటికీ 200 కోట్ల పైన నియోజకవర్గంలో అభివృద్ధి పనుల్ని వేగవంతం చేశాం. శంకుస్థాపనలు కానీ పూర్తి చేయటం కానీ జరిగింది. 28వ డివిజన్లో స్థానిక కార్పొరేటరు మా సోదరి వీరమాచినేని లలిత మరి నిత్యం ఈ డివిజన్ అభివృద్ధి కోసం అనేక ప్రతిపాదనలు పెడితే ఆ ప్రతిపాదనలన్నింటినీ కూడా ఓకే చేపిస్తున్నాం. దాదాపు 6,76,00,000 ఇప్పటికీ ఈ డివిజన్లో మా లలిత కార్పొరేటర్గా నిత్యం కూడా అభివృద్ధి పనులు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి నర్రావారి వీధి స్వరా హాస్పిటల్ పక్కన రోడ్డు మరి గతంలో ఎప్పటి నుంచో కూడా పెండింగ్ ఉంది. దాన్ని 98 లక్షలతో 78 లక్షలతో మరి ఈ రోజున శంకుస్థాపన చేసాం. ఈ శ్రీనివాసరెడ్డి గారు కానీ, అలాగే డివిజన్ పార్టీ అధ్యక్షుడు శ్రీను కానీ, నాయుడు కానీ, అలాగే కార్యదర్శులు కానీ అందరూ కూడా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా ప్రతి డివిజన్లో సమస్యల మీద పూర్తి అవగాహన ఉంది. ఆ డివిజన్ సమస్యల్ని పరిష్కరించడంలో ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్తా ఉన్నాం. అన్ని డివిజన్లో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ అన్నింటినీ కూడా పూర్తి చేయటం జరుగుద్ది. ప్రధానంగా ఈ నియోజకవర్గానికి ఉన్నటువంటి సమస్యలు రైల్ ఓవర్ బ్రిడ్జ్లు గుణదల్లో కానీ, గుణదల ఆర్ఓబి దాదాపు 2009లో మొదలుపెట్టింది, వాటికి పెండింగ్లో ఉంది. దాన్ని కూడా ఇప్పుడు రైల్వే అధికారులతో ఎంపీ కేశినేని శివనాథ్ సినీ గారు మేము కూడా మాట్లాడటం జరిగింది. దాన్ని వేగవంతం చేస్తూ ఉన్నాం. ఇంకొకటి గుణదల వెనకాల ఉన్నటువంటి చివర లైన్లో ఉన్నటువంటి ఆర్ఓబి దాన్ని కూడా శాంక్షన్ తీసుకొచ్చాం. త్వరలో ప్రతిపాదనలు ఎస్టిమేషన్ రెడీ చేసి దాన్ని కూడా మొదలు పెడతాం. అట్లాగే పప్పుల మిల్లు దగ్గర రైల్ అండర్ బ్రిడ్జ్ని పెట్టాలని ప్రతిపాదన నిన్న కూడా అధికారులు పంపించాం. అధికారులు జాయింట్ ఇన్స్పెక్షన్ చేశారు. దాన్ని కూడా త్వరలో ఫీజిబిలిటీ రిపోర్ట్ వచ్చినాక దాన్ని కూడా చేస్తాం. సింగనగర్ ఫ్లైఓవర్ దగ్గర రెండో అదనపు ఫ్లైఓవర్ అవసరం ఉంది. దాన్ని కూడా ఇప్పుడు కమిటీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. వాళ్ళు వచ్చి అన్ని సర్వే చేశారు. ఏది ఏమైనా ఈ నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటమే లక్ష్యంగా పనిచేస్తాం. ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా చేస్తామని తెలియజేస్తాం.